మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఎక్కడున్నాము ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది నేనైతే మొదలు పెట్టేస్తానండి. మరి మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తారా? తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వాటికి ఎక్కడికెక్కడికి వెళ్ళాము అన్నది ఈరోజు ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నానండి. అది కూడా కాశీ నుంచి ఇదిగో ప్రొద్దున్నే అసలు తెల్లవారుజామున మూడు గంటలకే లేచి చక్కగా రెడీ అయ్యి ఆ తర్వాత హోటల్ నుంచి ఇదిగో ఇలా బయటకు వచ్చేసి మీటింగ్ పెట్టేసేసామా. అప్పటికే టీలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, కాఫీలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. కాఫీలు తాగుతూ చక్కగా టీలు కాఫీలు తాగి ఇదిగో ఇలా మేం మాట్లాడుకున్న వెహికల్ అయితే ఎక్కేసేసాం. అందరం ఇదిగో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అర్థమైపోయింది కదా. ఇప్పుడు మేము కాశీ నుంచి అయోధ్య వెళ్తున్నాం. రాత్రి పడుకునేటప్పటికే లేట్ అయింది. అలానే మళ్ళీ తెల్లవారుజామునే లేచి మళ్ళీ ఇదిగో ఇలా ప్రయాణం మొదలుపెట్టాం. అసలు టూర్ అంటేనే నిద్రలు ఉండవన్న విషయం తెలుసు. రోజు నిద్రపోయేదే కదా. రోజు అంటే మీనింగు టూర్ వెళ్ళేటప్పుడు కూడా నిద్రకి ఇంపార్టెంట్ ఇచ్చామనుకోండి, మనం చూడాల్సిన ఏమీ చూడం. అందుకని టైం ప్రకారం ఎప్పుడు ఎలా వెళ్ళాలి అన్నది ముందుగానే ప్లానింగ్ ఉంటుంది కాబట్టి ముందు రోజే నిర్ణయించుకుంటాం, రేపు ప్రొద్దున ఎన్ని గంటలకి మనకు ప్రయాణము అని చెప్పి. అలా నిర్ణయించుకొని ప్రొద్దున్నే లేచి ఇదిగో ఇలా మొదలు పెట్టేసాం. ఆ దారి పొడవున ఎక్కడెక్కడ ఏమున్నాయి అని చెప్పి చూస్తూ ఇదిగో ఈ చెట్టు ఎక్కడో చూసినట్టుంది అని మా వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటే ఆ చెట్టు పేరేంటో మనకు తెలియదు. అలా మాట్లాడుకుంటూ ఆ పక్కనే ఉన్న డ్రైవరు దిగి ఆ పక్కనే ఉన్న వాళ్ళకి కావాల్సిన పాన్ పరాగులు ఏ ఉంటాయి కదండి, అవి తీసుకొని ఆ తర్వాత ఇదిగో వెహికల్ బయలుదేరింది. మేము వెహికల్ ఎక్కిన కానించి ఇంకా టిఫిన్ దాకా వెళ్లకుండానే ఫ్రూట్స్ తిన్నామా, వేరుశనగ ఉండలు తిన్నామా, అదేనండి తినుబండారాలు తీసుకెళ్తాం కదా, అలా తీసుకొని మధ్య మధ్యలో తింటూ ఇదిగో మేము దిగి తినాలనుకున్న హోటల్కి అయితే వచ్చేసాం. మా పెద్దోళ్ళు ఉన్నారే, మా చిన్నోళ్ళు ఉన్నారే అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎంత హాయిగా ఎంత రిలాక్స్డ్గా దిగుతూ ఉన్నారో చూసారా. నేనైతే ఇదిగో ఇలా చిన్న వీడియో తీస్తూ ఉన్నానా, చూడండి చూడండి, నదిలో ఒకటి వేస్తే రెండు వస్తాయి అన్నట్టుగా ఈ వెహికల్లో కూడా ఒకళ్ళకి ఇద్దరు ఒకే వ్యక్తి ఎలా వస్తున్నారో చూడండి. ఇందాక ఈయన్ని చూసారు కదా, మళ్ళీ ఇంకోసారి మా ఆవిడతో నేను కూడా దిగాలమ్మా అని చెప్పి అన్నయ్య అలా వచ్చి వాళ్ళ ఆవిడతో అలా వెహికల్ దిగుతూ ఇదిగో ఇలా వీడియో తీయమని చెప్పారు, తీసేసేసాను. ఇప్పుడు లోపలికి వెళ్ళటానికి అదేనండి హోటల్లోకి వెళ్ళి టిఫిన్ చేయడానికి వాళ్ళు ట్రీట్ ఎవరు ఇస్తున్నారు చెప్పనా? ట్రీట్ చెప్పాను కదా, ఈ ఈ ట్రిప్పులో ఇద్దరి పుట్టినరోజులు అని చెప్పి, ఒకళ్ళది నా మనవరాలది, ఒక ఇంకొకళ్ళది అన్నయ్య వాళ్ళ పాపదండి. ఆ పాప పుట్టినరోజు సందర్భంగా ఇదిగో ఈ హోటల్లో మాకైతే ట్రీట్ ఇవ్వటానికైతే ప్రిపేర్ అయిపోయారు. ఎవరికి ఏం కావాలి దోశలా, పూరీలా, ఇడ్లీలా, చపాతీలా అని. అక్కడ మన తిండి అయితే విజృంభించవచ్చండి. ఈ తిండి చూస్తేనే అర్థమైపోయింది ఆ ఇడ్లీలు అస్సలు బాగాలేదు. కొంతమంది ఈ దోశలు తీసుకున్నారు, కొంతమంది పూరీలు తీసుకున్నారు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి, పూరి ఒకటి బాగుందండి, దోశలు బాగాలేదు, ఇడ్లీలు బాగాలేదు. సరే, ఇప్పుడు ఇక్కడ ఒకసారి గమనించండి, మా వాళ్ళు ఏమేమి తీసుకున్నారు ఏంటి అన్నది చూసారు కదా. ఈ పెద్దోళ్ళు ఉన్నారే, ఇందాకటి దాకా ఎవరి ప్లేట్లో వాళ్ళు తిన్నారు. ఇప్పుడు చూసారా, ఒక ప్లేట్లోనే ఇద్దరు ఎంత చక్కగా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఎలా తింటున్నారో, అక్కగారు బావగారు. ఆ తర్వాత వాళ్ళేనా నేను అంటూ ఇదిగో ఈ వదిన కూడా ఆ వాళ్ళ ఆయనకి ఇదిగో ఇలా ప్లేట్ తీసుకొచ్చి ఇదిగోండి అంటూ ఇవ్వటము, ఆయన ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఆయన ఆ టిఫిన్ చేయటం, వీళ్ళేనా నేను అంటూ మా అన్న మా వదిన చూసారా వీళ్ళిద్దరు కూడా రెడీ అయ్యారు. చూడండి చూడండి ఆ సరదాలు చిత్రులు. మరి నలుగురం కలిసి వెళ్తే ఎంత సరదాగా ఉంటుంది. పుట్టినరోజు పార్టీ ఇస్తున్నది ఆ అన్నయ్య వదినేనండి. ఈ వాళ్ళ వీళ్ళ పాపతే పుట్టినరోజు. చక్కగా టిఫిన్ చేసాం, కాఫీలు తాగాం. ఇదిగో ఇలా వచ్చి ఈ హోటల్ దగ్గర అలా ఒక చిన్న వీడియో తీసుకున్నాం, ఫోటోలు తీసుకున్నాం. ఎవరు తీశారు? మా కా వెహికల్ డ్రైవర్ ఉన్నారు కదండి, ఆయన చక్కగా ఆ హోటల్ని ఆ చివరి నుంచి ఈ చివరి దాకా అలా వీడియో తీస్తే నేను దాన్ని క్రాప్ చేసి చాలా చిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకున్నాను. మళ్ళీ వెంటనే వెహికల్ ఎక్కేసాం, మళ్ళీ బయలుదేరాం. ఇప్పుడు ఎక్కడికి? అయోధ్య అని ముందే చెప్పాను కదా మీకు. అయోధ్య రానే వచ్చేసామా. ఇక్కడ వెహికల్ ఆపేసేసి ఇక్కడ ఆటో మాట్లాడుకోవాలంటండి. ఈ ఆటోలో వచ్చి అదే ఆటో ఎక్కేసేసి మళ్ళీ మనము అయోధ్య వెళ్ళాలి. ఈ అయోధ్య వెళ్ళినంతసేపు ఎంతసేపు పడుతుంది ఏంటి అన్నది చెప్పా, అంటే టైం అన్నది పట్టించుకోలేదు. ఎందుక ఎందుకంటే మధ్య మధ్యలో రెండు మూడు గుళ్ళు అయితే చూసాం. అందుకని ఆ దారిలో వెళ్తూ వెళ్తూ రెండు గుళ్ళు చూసుకుంటూ అయోధ్య వెళ్ళాం. ఆ రోడ్లు ఎలా ఉన్నాయో చూడండి, మీరు కూడా గమనించండి. మన నేను కూడా కొత్తే కదండి అయోధ్య వెళ్ళటం, కానీ రామయ్య తండ్రిని చూడటానికి ఎంతో ఇష్టంగా భలే అనిపించిందండి. అయోధ్యలో రాముల వారి గుడి ఓపెనింగ్ ఎప్పుడో తెలుసు కదా, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండో తేదీ. అలానే మేము ఎప్పుడు వెళ్ళామో తెలుసా, రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెలాఖరులో వెళ్ళాం. స్వామివారి దర్శనం చేసుకుందాము అని చెప్పి ఈ మేము వెహికల్ ఎక్కి అయోధ్య వచ్చిన తర్వాత ఒక ప్లేస్లో అయితే వెహికల్ ఆపేశారండి. ఆ తర్వాత ఆటో మాట్లాడుకొని ఇదిగో ఇట్లా వెళ్ళటం మొదలుపెట్టాం. వెళ్ళే దారిలో కొన్ని గుడులు చూయించారు, అలానే సరయు నది దగ్గరికి కూడా తీసుకుని వెళ్ళారు. ఈ దీని గురించి, ఈ సరయు నది విశిష్టత గురించి అన్నీ ఆయన హిందీలో చెప్తూ ఉంటే మేము విని ఇదిగో ఇలా సరయు నది దగ్గరికి వస్తున్నాము. దిగిన ఆటో ఎక్కాము, దిగాము. ఎక్ దిగి ఎక్కిన వాళ్ళందరూ దిగారా లేదా అని చెక్ చేసుకుంటూ ముందొకళ్ళు వెనకొకళ్ళు మా వాళ్ళంతా వస్తున్నారా లేదా అని గమనిస్తూ ఇదిగో ఇక్కడికైతే వచ్చేసాం. ఇప్పుడు ఈ బోటు ఎక్కటానికి రెడీ అవుతున్నాం. సరయూ నదిలో బోట్ ఎక్కి ఆ లోపలికి వెళ్ళి దీపారాధన చేసుకుందామని అనుకునే వాళ్ళు కొంతమంది, కొంతమంది స్నానం చేద్దాం అనుకున్న వాళ్ళు కొంతమంది. అయితే మా బ్యాచ్లో ఎవరు స్నానాలు అన్నది ఆలోచించలేదండి. చక్కగా దీపారాధన చేసుకొని ఆ తర్వాత రిటర్న్ వద్దామన్న ఆలోచనతో ఉన్నామా. వీటి రేట్ ఎంతో తెలుసా? అతని చేతిలో ఉన్న చూసారు, అది పది రూపాయలంటండి. పూలున్నది ఇరవై రూపాయలంట. అసలు మరీ దారుణం కదండి, ఎంత డిమాండ్ చేసి డబ్బులు తీసుకుంటున్నారో. ఆ ప్రమిదలో దీపం పెట్టేసి దీపారాధన చేస్తే ఎక్కడ వెలుగుతుందో, నీళ్ళలో మునుగుతుంది కదా. ఆ చిన్న అదేనండి ఆ పేపర్ ప్లేట్ ఉంది కదా, దాంట్లో పెట్టుకొని ఇదిగో ఇలా బోట్ ఎక్కటానికి రెడీ అయ్యామా. బోటుకొచ్చి ఎనిమిది మందేనంటండి. ఎనిమిది మంది మించి ఎక్కటానికి లేదని అని చెప్పేశారు. ఇదిగో చిన్నగా చిన్నగా అలా ఎక్కుతూ ఉంటే ఉయ్యాల జంపాల ఊగుతూ ఉందా, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఆ కొంచెం దీంట్లో కూడా వీడియో తీసామా, ఎక్కేసాం. మా బోటు మేము ఎక్కాం. ఇక్కడ ఒక దంపతులు ఇంకో చోట, ఇంకో దంపతులు ఇంకో చోట అన్నట్టుగా ఒకళ్ళటు ఒకళ్ళిటు అట్లా ఎక్కేసేసాం. మరి మేము కూడా అలా ఎక్కి ఇదిగో ఇలా ఆ బోట్ ఎక్కేసి ఆ మధ్యలోకి వెళ్తూ ఉంటే ఆ నీళ్ళు అలా కదులుతూ ఉంటే కొంచెం కొంతమంది భయపడిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. అదిగోండి ఆ కనిపిస్తున్న బోట్లోనే మా వారు కూడా ఎక్కారు. నేను యువతల బోట్లో ఎక్కాను కదా, చూడండి మా వారు ఎంత చక్కగా నన్ను వీడియో అలా తీశారా. నేను అదే టైంలో ఇదిగో ఇలా దీపారాధన చేసి ఆ నీళ్ళలో అలా వదిలేసేసి గంగమ్మ తల్లికి దండం పెట్టుకొని, అదే సరయు సరయూ నదిలో కదండి, దీపారాధన చేసి దండం పెట్టుకొని ఆ తర్వాత ఇదిగో మా వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ జంటలతో ఇలా ఫోటోలు దిగుతూ చిన్న చిన్న వీడియోలు ఫోటోలు తీస్తూ అటువైపు చూడండి ఎంతమందో ఆ పక్కన వాళ్ళు ఎందుకు నడుచుకుంటూ వెళ్ళి వస్తున్నారో అన్నదే అర్థం కాల. ఎవరిని అడుగుతాము, ఎవరు ఎవరు చెప్పరు కదా అని అనుకుంటూ ఇదిగో ఇలా వీడియోలు ఫోటోలు. మరి ఈ ఊరుకుంటామా మనమందరము? అలా చిన్న వీడియోలు ఫోటోలు తీసుకొని మళ్ళీ ఒడ్డునకి అయితే మా బోట్ అయితే వస్తూ ఉంది. మా వారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు, నేను ఎక్కిన బోటోళ్ళు బోట్లో మా వారు ఎక్కలేదని, మా వారు ఎక్కిన బోట్లో నేను ఎక్కలేదని ఈ పాటికి అర్థమైపోయింది కదా. అవునండి, ఆ ఒక్క బోట్లో ఎనిమిది మందే ఎక్కాలి అని చెప్పారు. మరి మాకన్నా ముందు వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఎక్కేశారు, మేము ఇంకో బోట్ ఎక్కేసేసాము. ఇదిగో పక్కన ఇంకో బోట్లో మా వారు అలా దిగుతూ ఉంటే ఒక చిన్న వీడియో తీసుకొని ఇదిగో ఇలా వచ్చేసేసాం. ఆ తర్వాత ఇందాక ఆల్రెడీ దీపారాధన చేశాం కదా, కొంతమంది దీపారాధన అప్పుడు చేయని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా దీపారాధన చేసుకొని మళ్ళీ మేము రిటర్న్ అయ్యి మళ్ళీ ఆటో దగ్గరికి వస్తున్నామా. ఇప్పుడు చూడండి వాళ్ళందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగాముగా. చూడండి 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 చూడండి, ఒక పెద్ద పామును పట్టుకొచ్చి వాడు కనిపించిన వాళ్ళ అందరి మెడల్లో వేస్తాను వేస్తాను అంటే మా వారు మొత్తానికి ధైర్యం చేసి ఇదిగో ఇలా పాము అలా పాము మెడలో వేసుకున్నారా. అది చూస్తేనే భయపడి అందరు పరుగులు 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 ఎత్తుతున్నారు. ఇదిగో నీకేస్తా ఇదిగో నీకేస్తా అని వాళ్ళు అందరు వెనక పడుతూ ఉంటే నాకొద్దు నాకొద్దు అని మా వాళ్ళు పరార్ పరార్ పరార్. మొత్తానికి పాముతో పరాచకాల అని అనుకుంటూ మళ్ళీ ఆటో ఎక్కేసాం. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. పెద్ద వీణ గమనించారా? మరి దారి పొడవునా కొన్ని కొన్ని మంచి మంచి ఫొటోసు, అదే ఫొటోసు ఎందుకు తీశాను అంటే, వెళ్ళిన వాళ్ళు కొంతమంది, వెళ్ళని వాళ్ళు కొంతమంది, వెళ్ళిన వీడియోలు తీయని వాళ్ళు కొంతమంది, ఈ కొంతమంది ఇలా ఎవరికి వాళ్ళు తీసుకొని వాళ్ళ ఫోనుల్లో అట్టు పెట్టుకునే వాళ్ళు కొంతమంది. నేనైతే ఇదిగో ఇలా మీతో యూట్యూబ్లో షేర్ చేసుకుంటున్నాను కదా, ఎలా ఉంది ఈ వీడియో అని చెప్పి నేను కూడా అడుగుతూ ఉంటాను కదా. అందుకని ఒక చిన్న వీడియో తీసి మీతో షేర్ చేసుకుందామన్న అభిప్రాయంతో ఇదిగో ఇలా తీసాం. గంట చూసారా, రాముల వారి ఆ గుడి నమూనా చూసారు. ఆ తర్వాత ఇదిగో ఈ గంట చూసారు. ఇదిగో ఈ లోపలికి వచ్చేసి సీతమ్మ తల్లి రాముల వారి దర్శనం చేసుకొని, ఆ తర్వాత ఈ లోపలే సీతారాముల వారి అన్నదానం కార్యక్రమం ఆ లోపల చేస్తారంటండి. అది కూడా చూసొద్దాం. రా రాముల వారి పాదాలు, ఈ గుడి గురించి విశిష్టత గురించి వాళ్ళు చెప్తూ ఉంటే అందరం విని, ఆ తర్వాత ఇదిగో ఈ పక్కనే ఇప్పుడు మేము వెళ్ళాము చూసారా, ఇక్కడేనండి ఈ ప్లేస్లో అన్నదానం జరుగుతుందంటండి. చూసారా, అప్పటికే అందరు భోంచేసుకొని వెళ్ళినట్టున్నారు, అంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇగో ఈ లోపల చూడండి ఎన్ని సరుకులు ఉన్నాయో చూసారా, గమనించారా ఈ సరుకులు? అదేనండి తిను బియ్యాలు, బియ్యము, ఉప్పు, పప్పు అంటూ. ఇదిగో ఆ తర్వాత మళ్ళీ ఆ గుడి నుంచి అలా బయటకు వచ్చేసి ఈ ఆంజనేయ స్వామి విగ్రహం చూసారా, ఎంత పెద్ద విగ్రహం ఉందో. అలా లోపలికి వెళ్ళామా, దర్శనం చేసుకొని ఇక్కడ ఎవరున్నారు ఏంటి అనేది మీరు కూడా చూడండి. ఏ దేవుళ్ళు ఉన్నారు, శివయ్య తండ్రి, అటు వచ్చేసి గోవర్ధనగిరి కొండను పట్టుకుంటారు చూసారా, అలా చిటికెన వేలుతో శ్రీకృష్ణుడు. ఆ తర్వాత అలా వెళ్ళిన వాళ్ళం వెళ్ళినట్టే అలా బయటకు వచ్చేసాం. ఈ రెండు పక్క పక్కనే ఉన్నాయండి. ఇప్పుడు బయటికి రాగానే ఇప్పుడు చూసారా, ఈ పిల్లలందరూ అయోధ్య రామాయణం చూడటానికి వెళ్తున్నారు. మాకు ఇప్పుడైతే అర్థం కాలేదండి, ఈ పిల్లలు వాళ్ళు కూడా కొంతమంది కొన్ని స్కూల్ వాళ్ళు తీసుకొని వస్తారు కదా అని అనుకున్నాం. లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసిందండి, గుడి మొత్తం టూరిస్టులుగా వచ్చిన మేము, అంటే మనలా వెళ్ళిన వాళ్ళు పది మంది అయితే, ఈ పిల్లలందరూ ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఫ్రైడే అంటే అండి, ఫ్రైడే సెలవ. సెలవు అవటం వల్ల అందరు పిల్లలు, స్కూల్ పిల్లలు చాలామంది, ఎంత ఎంత ఎక్కువ మంది పిల్లలు వచ్చారో అంటే పది మంది విజిటర్స్గా వెళ్ళిన వాళ్ళం మేము, మిగతా తొంభై మంది ఆ పిల్లలే ఉన్నారండి. అంత రష్గా అంత ఇదిగా ఉంది. చూసారా అయోధ్య రోడ్లు ఎలా ఉన్నాయి, ఈ షాపులు ఎలా ఉన్నాయి, ఫుడ్డు, ఇవన్నీ ఒక చిన్న వీడియో తీస్తూ వచ్చేసామండి. అయోధ్య గుడి దగ్గర దగ్గర దగ్గరికి వచ్చేస్తున్నాం. పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నాయి. అలానే రోడ్డు మీద చిన్న చిన్న అదేనండి బడ్డీ కొట్టులాగా పెట్టేసి, చిన్న బడ్డీ కొట్ట ఏమంటారు అలా పెట్టేసి టిఫిన్లు ఇవ్వటం అలాగోనే ఉన్నాయండి. ఇదిగో వచ్చేసాం, ఎంటర్ అయిపోయాం. దా మా చెల్లి మామూలు కాదే, కళ్ళజోళ్ళు తీసుకుని ఒక్కసారి అలా పెట్టేసుకొని నాకు వద్దురా బాబు అన్నా కూడా వాడు ఎమ్మడబడుతూ ఇవ్వటం వల్ల సరే అసలు నాకు సరిపోయిద్దా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకొని ఆ తర్వాత నాకు వద్దురా బాబు అని చెప్పి వాళ్ళకి ఇచ్చేసి వచ్చేసేసింది. ఆ తర్వాత ఇదిగో ఇట్లా లోపలికైతే వచ్చేసామండి. చూసారా, ఇదేనండి, ఇదే ఎంట్రన్స్ ప్లేస్, రామయ్య అయోధ్య రామయ్య తండ్రి గుడి ఎంట్రన్స్ ప్లేస్. లోపలికి వెళ్ళిన తర్వాత మన ఫోనులు పనిచేయవన్న విషయం మీకు తెలుసు. అసలు ఎంట్రన్స్ ఎలా ఉంటుందా అనేది ఒకసారి చూసారు కదా. మా ఫోన్లు మా చెప్పులు ఎక్కడ పెట్టాలి ఎక్కడ అని చెప్పి వెతుక్కుంటూ కనుక్కుంటూ వెళ్తూ ఉంటే ఇదిగో ఆయన తెలుగు అనుకుంటానండి. తెలుగులో చాలా చక్కగా ఇదిగో ఇటు వెళ్ళండి, అదిగో అక్కడ అన్నదానం ఉంది, ఇదిగో ఇటువైపు గుడి ఉంటుందండి, ఇక్కడ ఫోన్లు పెట్టుకోండి, లోపలికి వెళ్ళేదాకా ఫోన్లతో ప్రాబ్లం లేదండి తీసుకెళ్ళొచ్చు, ఆ తర్వాత ఫోన్లు లోపల పెట్టేసేయాల్సిందే అని చెప్పి ఆయన వివరాలు చెప్పి మమ్మల్ని చక్కగా పంపిస్తూ చెప్తూ ఉన్నప్పుడు మేము అవన్నీ ఇంటూ నేనైతే ఇదిగో చిన్న వీడియో తీసానా. అగరత్తుల దీపం అండి, అంత పెద్దది పెట్టారు. ఆ చివరికి కాలేదాకా అంటే అది ఎట్టి పెడతారనుకుంటాను, మళ్ళీ పెడతారనుకుంటానండి అగరత్తుల స్టాండ్. చూసారా ఈ అయోధ్య రామయ్య తండ్రి గుడికి వెళ్ళే ప్రాంగణం ఎంత పెద్దగా ఉన్నదో. ఇప్పుడు మేము వెళ్తున్న ప్లేసు ఎటువైపో తెలుసా? కొంచెం దూరం లోపలికి వెళ్ళిన తర్వాత కుడివైపునకి వెళ్తే అన్నదానం ఉంటుందంటండి. ఆ అన్నదానం టిక్కెట్లకి ఒక ఆధార్ కార్డుకి ఒక పది మంది వెళ్ళొచ్చంటండి. ఇక్కడ టోకెన్స్ కంపల్సరీ తీసుకోవాలి. ఆ పది మంది, మేము పదిహేడు మంది వెళ్ళాం కదండి, రెండు ఆధార్ కార్డులు ఇచ్చాము, ఇరవై పదిహేడు మందికి అన్నదానం టోకెన్స్ తీసుకున్నాం. ఆ తర్వాత ఇదిగో ఇట్లా ఆ టోకెన్స్ వాళ్ళకి ఇచ్చేసి లోపలికి వెళ్ళేసేసి చక్కగా భోంచేసేసా. ఇక్కడ మన తన పెద్దోళ్ళు చిన్నోళ్ళు అని లేకుండా అందరం కింద కూర్చొని తినేసేయచ్చండి. ఒక్క ప్రాబ్లం ఏంటంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, కింద కూర్చోలేని వాళ్ళు చిన్న స్టూల్ మీద చిన్న చైర్స్ లాంటివి వేసారండి, అక్కడ కూర్చొని తినేసేయచ్చండి. చక్కగా భోంచేసుకున్నాము. ఆ తర్వాత ఇదిగో ఇట్లా వచ్చేసాము. ఇప్పుడు అయోధ్య లోపలికి, గుడి లోపలికి వెళ్ళటానికి ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండో, తర్వాత బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఇంకొక స్టోరీ చెప్పేస్తాను. చెప్పుల స్టాండు, ఇక్కడ చెప్పులు ఇచ్చాం, లోపల ఫోన్లు ఇచ్చాం. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఫోన్లు లేవు కాబట్టి కళ్ళతోనే ఎక్స్రే కళ్ళలాగా మేమంతా చూసి గమనించి వచ్చాం. రాముల వారు చాలా చక్కగా ప్రశాంతంగా ఉన్నారు. మనందరికీ బాలరాముని చూయించారు కదండి. అలానే గుడి చాలా అంటే చాలా బాగుందండి. ఇందాక చెప్పాను కదా పిల్లలే దండయాత్ర అనని, ఈ పది మంది మనమైతే మిగతా తొంభై మంది ఈ పిల్లలేనని చెప్పి ఎన్ ఎటు చూసినా చిన్న పిల్లలేనండి. ఈరోజు హాలిడే అంటండి. తిరిగి వచ్చేటప్పుడు అడిగాం, ఏంట్రా ఇంతమంది అంటే పది మంది మాకు స్కూల్ సెలవండి అందుకని మేము వచ్చాము అని చెప్పారు. అసలు ఆ గుడి కట్టే విధానం ఉందండి, అసలు భలే ఉందండి. కళ్ళతో చూస్తేనే ఆ అందం తెలుస్తుంది. చెప్పటానికి తెలియదు కదా, ఆ ఫోటోలు వీడియోలు తీయలేదు కాబట్టి మనకైతే తెలియదు. ఓన్లీ నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేశాను. బయటకు వచ్చాము, ఒక చిన్న వీడియో, మళ్ళీ ఒక గ్రూప్ ఫోటో దిగాం. ఆ తర్వాత మళ్ళీ బయటకు వచ్చాం.
సుగ్ ఈ ఇక్కడ కూడా ఒక వా సుగ్రీవుడా వా ఏదో పేరైతే నాకు తెలియదండి, సారీ చెప్పలేకపోతున్నాను. అక్కడ ఒక చిన్న వీడియో అంటే ఆ గుడిలో నుంచి బయటకు వచ్చి చిన్న వీడియో ఫోటోలు తీసుకొని అలా బయటకు వస్తున్న టైంలో ఆ గుడిని చూసుకున్నామా. ఆ తర్వాత ఇదిగో ఇలా వచ్చేస్తున్నామా. వెళ్ళేటప్పుడు ఎన్ని గంటలకు వెళ్ళాము, తిరిగి వచ్చేటప్పుడు ఎన్ని గంటలకు వచ్చాము, మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట అప్పుడు గుడి లోపలికి వెళ్ళామండి. బయటకు వచ్చేసేటప్పటికి నా ఐదున్నర ఐదు ఐదు ఐదున్నర అయింది బయటకు వచ్చాము. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము, మళ్ళీ క్యూ పట్టుకొని అలా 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 వెళ్తున్నామా. ఇప్పుడు హనుమయ్య, ఇక్కడ కూడా హనుమంతుడు అదే ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దామని చెప్పి వచ్చాం. ఆ జనం చూడండి ఎంత క్యూ ఉందో చూడండి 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 చూడండి. మేమైతే మా వాళ్ళు ఒక రూట్లోకి వెళ్ళిపోయారు, నేను అని ఇంకొక అక్క ఇంకా ఇంకొక నలుగురు వేరే రూట్లోకి వెళ్ళిపోయారు. అర్రే అర్రే తప్పిపోయామనుకుని మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడుకుని ఇదిగో ఇక్కడికి వచ్చాం. హనుమంతుని అదే ఆంజనేయ స్వామి గుడి ఎక్కడుంది అని కనుక్కొని అక్కడికి వచ్చామా. మా వాళ్ళనికి చిక్కాం. ఇదిగో పూల మాలలు తీసుకున్నాం. అక్కడ ఒక పూజారి అయితే మమ్మల్ని మస్కా కొట్టేశాడండి. మేము మిమ్మల్ని ఇంకొక రూట్లో తీసుకెళ్ళి గుడికి స్వామివారి దర్శనం చేయిస్తామని చెప్పి తీసుకుని వెళ్ళి, అయితే మేము స్వామివారి దర్శనం చేసుకోకపోయినా స్వామివారి చుట్టూ తిరిగినట్టు ఫీల్ అయ్యామండి. ఎందుకంటే ఒక రూట్లో నుంచి ఇంకో రూట్లో నుంచి తీసుకొని వచ్చి ఎక్కడైతే పూలు కొన్నామో అక్కడికి తీసుకొచ్చేసాడు. ఆ జనాన్ని చూస్తే మాకు అనిపించిందండి, ఇప్పుడు దర్శనం చేసుకోకుండా బయటకు వస్తేనే అర్ధరాత్రికి నైమిశారణ్యం వెళ్ళాం. దర్శనం చేసుకొని బయటకు వచ్చినట్టయితే తెల్లారిన తర్వాత నైమిశారణ్యం వెళ్ళేవాళ్ళము అని అని చెప్పి అని అనుకున్నాం. దారిలో ఆ నైమిశారణ్యానికి వెళ్ళే దారిలో ఇదిగో ఇలా టిఫిన్ చేసి ఆ తర్వాత మళ్ళీ మొదలుపెట్టామండి జర్నీ. మరి ఎన్ని గంటలకి భో టిఫిన్ చేసాం, తొమ్మిదిన్నర పది గంటలప్పుడండి. కా అయోధ్య నుంచి నైమిశారణ్యానికి ఏడు ఎనిమిది గంటలైతే పట్టిందండి ప్రయాణము. సరిగ్గా టైం అయితే చూడలేదు కానీ అన్ని గంటలైతే పట్టింది. చెప్పాను కదా, తెల్లవారుజామున మొదలుపెట్టిన వాళ్ళము మళ్ళీ మిడ్ నైట్ అంటే పన్నెండున్నర ఆ టైం అప్పటికి మేము నైమిశారణ్యం వెళ్ళామండి. అసలు చలి ఉందండి బాబోయ్ అనిపించింది. హోటల్ చూసారు కదా, ఇండియన్ ఆయిల్ అంటండి హోటల్ పేరు. చూడండి ఎంత చీకటి, ఎంత ఇదిగా ఉందో. ఆ చీకట్లో ఒక చిన్న వీడియో తీశాను. అసలు చూడండి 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 చూడండి. చూస్తూ ఉంటే మామూలుగా అంటే నిద్రపోతే ఏమనిపించదు కానీ మెలకుగా ఉంటే కొంచెం భయమైన అనిపించేవాళ్ళు, భయపడేవాళ్ళు భయపడ భయపడవచ్చు. మొత్తానికి నైమిశారణ్యము ఆ సత్యనారాయణ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చాము. అప్పటికే చలిమంట వేసి అట్టు పెట్టారండి. ఆ చలిమంటలో అలా చలి కాసుకొని మాకు ఎక్కడైతే రూములు ఇచ్చారో ఆ రూములు తీసుకొని అలా రూమ్లోకి వెళ్ళిపోయామండి. ఎలా ఉంది ఈ వీడియో? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. రేపటి వీడియోలో నైమిశారణ్యం ఏ ఏ గుళ్ళకి వెళ్ళాము, వ్రతం చేసుకున్నాము, అన్ని వీడియోలు మళ్ళీ ఇంకొకసారి మీతో షేర్ చేసుకుంటానండి.
మనిషికి కష్టం వచ్చినా తట్టుకోలేదు, సుఖం వచ్చినా తట్టుకోలేదు. అంటే చలి తట్టుకోలేదు, వేడి తట్టుకోలేదు అని అని అనిపించిందండి ఆ క్షణం ఎందుకో నా మనసుకి. చూసారా, మేమందరం చలి కాసుకొని అస్సలు భలే చలి అనిపించిందండి. చలికాలంలో వెళ్తే చలే కదా ఉండేది అని అనుకుంటున్నారు. మరి కొండలు గుట్టలు అంతా అడవి కదా, అందుకని చలి ఇంకా ఎక్కువ అనిపించిందండి. బాతులు కూడా ఉన్నాయండి. రేపొద్దున ఈ బాతులతో ఒక చిన్న వీడియో తీయాలి అని చెప్పని అనుకుంటూ అసలు నిద్రలేసిన తర్వాత మా అల్లరి ఉంటుందండి. ఆ అల్లరి మొత్తం మీతో షేర్ చేసుకోవటానికి నేనైతే రెడీగా ఉంటానండి. మళ్ళీ కొత్త వీడియో.